Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ఎక్కువగా చూడు గేదెలు వస్తుంటాయి. చూడు గేదెలు అంటే మూడు నెలల నుండి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు గల చూడు గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. ఒకటి రెండు బూరి గేదెలు కూడా వస్తుంటాయి. బూరి గేదెలు మరీ ఎక్కువగా రావు. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే డైరీ ఫామ్ నుంచి గేదెలను తీసుకుని వస్తారు. ఈ మార్కెట్కు చూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. వీటి ధర వచ్చేసి అరవై వేల నుండి లక్ష లక్ష పది వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. గేదెను కొన్న తర్వాత చూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
అన్న ఈ బర్రె ఎంత పడ్డదండి? ఇది ఇది బర్రె
ఎనభై ఐదు.
ఎనిమిది. డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయిందన్న ఇది?
మూడు నెలలు అయింది అన్న వాళ్ళు.
మూడు నెలలు అయిందన్న. ఓకే ఓకే అన్న. పాలైనా ఇస్తుందని చెప్పారన్న?
ఐదు ఐదు పది ఇస్తుంది అన్న.
ఐదు ఐదు పది ఇస్తుంది అన్నారా? చెప్తుందని చెప్పారన్న మీకు?
లక్ష పదివేలు, లక్ష వేలు చెప్పారు.
లక్ష పది చెప్పి ఎనభై ఐదు వేలకి ఇచ్చారు. ఇది బ్రీడెడ్ అన్న? ఇది
ఏమో ఏమి
ముర్రా అన్న?
ముర్రను
ఓకే ఓకే. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
మూడో ఐదు
మూడు అయితే ఉంటుందన్న. ఓకే ఓకే అన్న, మంచిది. డెబ్బై ఐదు పడ్డదన్న. ఇది చెప్తున్నా చెప్పారన్న ఇది?
లక్ష ఇరవై చెప్పారు.
లక్ష ఇరవై చెప్పి డెబ్బై ఐదుకి ఇచ్చారు. ఇదేం కటకం ఏమైనా ఉందన్నా లేదా? అదే శివుడు ఏమైనా ఉందా? శివుడి పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న ఇది?
చూడేం లేదు. అదే అదే ఐదు ఐదు పది ఇస్తాను.
ఓకే, రోజుకి పది లీటర్లు అన్న, ఉదయం ఐదు సాయంత్రం ఐదు. డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయిందన్న ఇది? ఏని మూడు నెలలు అయిందా? ఓకే.
మూడు నెలలు. చెప్పు, రెండు మా బండి కూడా వీడియో.
అన్న ఈ బర్రె ఎంత పడ్డది అన్నది?
అరవై ఐదే.
అరవై ఐదు. ఎన్ని నెలలు కట్టకమన్న ఇది?
ఐదు.
ఐదా? బండి జాతి అన్న ఇది.
బండి
పాలు ఏమైనా ఇస్తుంది అన్న ఇది?
ఇప్పుడు ఇస్తలేదు.
ఓకే. ఇది ఎంతనా?
అది రెండు తక్కువ డెబ్బై.
రెండు తక్కువ డెబ్బై. ఎన్ని నెలలు కట్టకమన్నది?
అది ఆరు.
ఆరు నెలలు కట్టకమా? ఇదేంటన్నా బ్రీడ్ ఇది?
అన్న అది జాఫరాబాద్.
జాఫరాబాద్ అన్న. ఓకే ఓకే.
బూరి.
చెప్తా అని చెప్పారన్న అది?
అది ఎనభై ఎనభై చెప్పిండు.
Okay okay. పాలు ఏమైనా ఇస్తుందన్న ఇప్పుడు ఇది?
ఏం లేవు, నిండిపోయింది.
ఓకే ఓకే. ఓన్లీ కటకం ఉన్నాయి, శివుడు ఉంది. ఓకే అన్న.
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను ఆవులను చూపిస్తాను చూడండి.